హాయ్, హలో, నమస్తే, welcome to my channel. BB Jodi season 2లో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎలిమినేషన్ రానే వచ్చేసిందనే చెప్పాలి. ఇక ఈ వారం అయితే పక్కా ఎలిమినేషన్ మాత్రం ఉండబోతుంది. ఇక ఎలిమినేట్ అయ్యే పర్సన్ని ఎవరో వింటే మీరు కూడా షాక్ అవ్వాల్సిందే. ఎందుకు ఇలా అంటున్నానంటే చాలామంది కూడా డేమాన్ అండ్ రీతు పక్కాగా ఎలిమినేట్ అయిపోతారని చాలామంది ఊహిస్తూ వాళ్ళకి తక్కువ మార్క్స్ కూడా ఇస్తూ వచ్చేస్తున్నారు. ఇక ప్రతిసారి కమెంట్స్లో కూడా మీలో రొమాన్స్ ఎక్కువ అవుతుంది కానీ డ్యాన్సే లేదు అని ప్రతి ఒక్కరూ కమెంట్ చేస్తూ వచ్చేస్తున్నారు. బట్ వీళ్ళే ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోతున్నారని అనుకుంటున్నారా? అస్సలు కాదండి. మీరెవ్వరూ సందేహపడక్కర్లేదు, ఎవరూ దిగులు పడనక్కర్లేదు. ఎందుకంటే ఎలిమినేట్ అయిపోయిన పర్సన్స్ అయితే వేరే వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళకైతే లాస్ట్ టైం ఒక ఛాన్స్ అయితే వచ్చింది, ఫేస్ ఆఫ్లోకి వెళ్ళే ఛాన్స్. కానీ వాళ్ళు పవరస్త్రాన్ని ఉపయోగించి ఫేస్ ఆఫ్కి వెళ్లకుండా వేరే పేరుని పంపించారు. అదేనండి చైతు అలాగే కీర్తి. ఇక కీర్తి అయితే క్విట్ అయితే అయిపోయింది తన పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల. ఇక తనకి జోడీగా వచ్చిన శ్రీజ కొద్దిగా ఎక్కువ మాట్లాడుతున్నట్టు చాలా మందికి అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈమె పర్ఫార్మెన్స్ కూడా అంత మాత్రంగానే ఉంది. ఈమెదో సూపర్గా చేసేసి పక్కన వాళ్ళకి కమెంట్స్ ఇస్తే ఓకే, కానీ ఇక ఈమె కూడా అంతంత మాత్రమే చేసి పక్కన వాళ్ళని మాత్రం ఓ రేంజ్లో ఆడుకుంటుందనే చెప్పాలి, ఎస్పెషల్లీ డేమాన్ అండ్ రీతుని. ఇక ఈసారి అయితే ఎలిమినేట్ అయిపోయే పర్సన్స్ కూడా ఎవరో కాదు, చైతు అండ్ శ్రీజ. వీళ్ళకైతే ఛాన్సే దొరకలేదు, ఎక్కువ పర్ఫార్మెన్స్ చేసే అవకాశమే దొరకలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఒక పర్ఫార్మెన్స్ మాత్రమే శ్రీజ చేసింది, అది కూడా ఓకే అంతంత మాత్రమే చేశారనమాట. ఇక నెక్స్ట్ పర్ఫార్మెన్స్ నుంచే ఇంప్రూవ్ అవుతారు అనుకునే టైంలో ఈసారి ఇంకొక పర్ఫార్మెన్స్ చేసేసి ఇక ఎలిమినేట్ అయిపోయి హ్యాపీగా వీళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయారు. బట్ డేమాన్ అండ్ రీతు మాత్రం కంటిన్యూ అవుతున్నారు. వీళ్ళు కానీ ఇంకొద్దిగా కొద్దిగా కష్టపడి బాగా ప్రాక్టీస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఉంటారండి. ఇక ఎవరు ఉంటారా ఎవరు వెళ్తారనేది తర్వాత అయితే చూసేద్దాం. బట్ డ్యాన్సెస్ మాత్రం ఓ రేంజ్లో కొంతమంది బాగా చేస్తున్నారు, ఇంకొంతమంది లైట్ లైట్గా చేస్తున్నారు. చూద్దాం రాబోయే రోజుల్లో ఇంకా ఎవరు వైల్డ్ కార్డ్స్లో వస్తారా, మంచిగా దీన్ని ఇంప్రూవ్ చేస్తారా అనేది చూడాల్సి ఉంది. నిజంగానే మరి మీకు వీళ్ళు ఎలిమినేట్ అవ్వడం ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Next week dances అద్దిరిపోతాయనే చెప్పాలి.